వర్షాలు కురుస్తున్నాయి. laknavaram సరస్సు అయితే నిండుకుండలా మారింది. జలకళతో కొత్త అందాలను సంతరించుకోవడంతో వాటిని చూసేందుకు టూరిస్టులు భారీగా తరలివస్తున్నారు. సందర్శకులతో ఆహ్లాదకరంగా మారింది అక్కడి వాతావరణం. పర్యాటకులు నీటిలో దిక్కుండా అన్ని చర్యలు తీసుకున్నారు అధికారులు. చేపల వేటను కూడా నిషేధించారు. ప్రస్తుతం సరస్సు ముప్పై మూడు పాయింట్ ఐదు అడుగులకు చేరడంతో మత్తడి దుంకుతోంది. వాటి ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
ఎందుకు గత కొద్ది రోజులుగా ములుగు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ములుగు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ చెరువులు కావచ్చు, ఇటు కుంటలను కూడా జలకళను సంతరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ ఇది గత రెండు రోజులు కురిసినటువంటి వర్షాల నేపథ్యంలో ములుగు జిల్లాలోని laknavaram సరస్సు కూడా నిండు కుండలా మారింది. జలకళతో పర్యాటకులను ఆకట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. గత ఎండాకాలం కావచ్చు, గత ఈ వర్షాల కంటే ముందు కూడా laknavaramలో వాటర్ లేవు. ఎవరైతే పర్యాటకులు హైదరాబాద్ కావచ్చు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన వారంతా కూడా నిరాశగా వెనుక తిరిగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ ఇప్పుడు వర్షాల నేపథ్యంలో laknavaram సరస్సుకు పర్యాటకుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ laknavaram సరస్సు దగ్గర అందాలను వీక్షించేందుకు ఆ సందర్శకులతో ఆహ్లాదంగా laknavaram వేలాడే వంతెన కూడా కనబడుతుంది. పర్యాటకులు ఎవరు కూడా సరస్సు నీళ్ళలోకి దిగకుండా ఈతలు కొట్టడం, చేపల వేట నిషే నిషేధించారు అధికారులు. ప్రస్తుతం ముప్పై మూడు పాయింట్ ఐదు ఆ అడుగుల మేర laknavaram నీటి మట్టం ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. పూర్తి స్థాయి నీటి సామర్థ్యంతో మత్తడి పోస్తున్నటువంటి laknavaram సరస్సు కనిపిస్తుంది. ఈ వర్షాల నేపథ్యంలోనే laknavaram సరస్సు ఒక నిండుకుండలా మారి పర్యాటకులకు అందాలు వీక్షిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. గత కొద్ది రోజులకు ఉన్నటువంటి laknavaram పరిస్థితులు అప్పుడు చూస్తే అప్పటికి ఇప్పటికి వర్షాలు కురిసిన నేపథ్యంలో laknavaram సరస్సు జలకళ సంతరించుకోవడంతో పర్యాటకుల తాకిడి కూడా పెరిగిపోయింది. ఎప్పటికప్పుడు ఇటు పోలీస్ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఫారెస్ట్ సంబంధించినటువంటి అధికారులు కూడా ఎవరైతే పర్యాటకులు వస్తారో వారందరినీ తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. ఎవరు కూడా ఈత కొట్టడం కావచ్చు, ఇంకా ఆ ప్రమాదం జరిగినటువంటి ప్రయత్నాలు ఏవి చేయొచ్చు చేయొద్దు కూడా అధికారులు చెప్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Chandu.
Right Tirupati, thank you.
ఇవే బులెటిన్ అప్డేట్.